తెలుగుదేశం ప్రభుత్వము నాయకులను తమను చులకన చేసి అవమానాలు పాల్చేస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తమను సముచితంగా గౌరవించి అక్కున చేర్చుకుని ఆదరిస్తుందని నాయి బ్రాహ్మణ నాయకులు స్పష్టం చేశారు. కావలి నియోజకవర్గ మున్సిపాలిటీ ముస్నూరులోని శ్రీ త్యాగరాజస్వామి దేవస్థానం నిర్మాణ కమిటీ పెద్దల తరపున మంగళవారం రాత్రి కావలిపట్నంలోని ముప్పై తొమ్మిదవ వార్డు సంకులవారి తోటలో నాయి బ్రాహ్మణ సోదరుల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఆహ్వానించారు. నాయి బ్రాహ్మణ corporation chairman Tondamalla Pullaiah, T T D board సభ్యుడు సిద్ధవటం యానాదయ్య, నంద యువసేన అధ్యక్షుడు ఇంటూరి బాబ్జీనంద తదితరులు పాల్గొన్నారు.
ఒక రూపాయి తీసుకోకుండా ఆ తోడి రాగాన్ని మైసూర్ మహారాజు గారికి రాజారత్నం గారు అంకితం చేసేశారు.
ఆప్త బంధువు అని చెప్పుకోవాలి వాస్తవంగా చెప్పుకోవాలంటే. ఎందుకంటే నాయ బ్రాహ్మణులు కావలి కళాకారులు చాలా గుర్తింపు కలిగిన కళాకారులు ఉన్నారు. అలాంటి కళాకారుల్ని ఈరోజు నాలుగైదు రాష్ట్రాల్లో చెప్పుకుంటే ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా కూడా కావలి నేర్చుకొని వాయిద్యం కళాకారులు నేర్చుకొని వెళ్ళిన ప్రతి రాష్ట్రంలో నాలుగైదు రాష్ట్రాల్లో ఉన్న గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కావలి అంటే చాలా మంది తెలియకపోవచ్చు, కానీ నాయ బ్రాహ్మణ సోదరుల దగ్గరికి పోయి అడిగితే కావలి అంటే ఖచ్చితంగా కావలిలో ఉన్న గుర్తింపు తీసుకొచ్చిన మా గురువు గారు అల్లూరు సుబ్రహ్మణ్యం గారు, వెంకటశాస్త్రి గారు తీసుకొచ్చిన గుర్తింపు మరువలేనిది అది. అలాంటి వారు కూడా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి పోయేసి తిరిగి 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 కాళ్ళు అరిగిపోయి అలసిపోయారు. కేవలం నాయ బ్రాహ్మణులు కళాకారులు వాళ్ళ కళని కొంచెం మెరుగుపరుచుకునే దానికోసంగా స్థలం ఏంటయ్యా, మేము ఏదైనా ఏర్పాటు చేసుకుని అక్కడ సాధన చేసుకోవడానికో ప్రాక్టీస్ చేసుకోవడానికో నేర్పించుకోవడానికో అని చెప్పి అడిగితే ఏ నాయకుడు కూడా ప్రతి ఒక్కళ్ళు మాకు హామీలైతే హామీలైతే ఘనంగా ఇచ్చారే కానీ ఈ రోజు కూడా ఈ రోజుకి ఎవ్వరు కూడా మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఏ నాయకుడు లేడు. ఈరోజు మా అన్న మా ప్రతాపన్న గర్వంగా చెప్తా ఉన్నా, ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు కనీసం సుమారు వంద అంకణాల స్థలం కేటాయించిన ఘనత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని గర్వంగా చెప్తా ఉన్నా. దీనికి ప్రతి ఒక్క నాయకుల సోదరుడు కూడా ఎంతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతతో.
సభా వేదికను అలంకరించిన గౌరవ పెద్దలకు, సభకు విచ్చేసిన నాయి బ్రాహ్మణులకు, నాయి బ్రాహ్మణ సోదరులకు, సోదరీమణులకు, ప్రతి నాయి నాకు బాయి అంటూ మన నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. మొదటగా ఆ మూల కూర్చున్న వ్యక్తి జనిగర్ల మహేంద్ర గారు, ఆయన అన్నదానం గురించి ఇంకా మనం చెప్పబడలేదు. రతన్ టాటా గారికి పైన ప్లాట్ ఇస్తామంటే నాకొద్దు, నాకు ఇక్కడెక్కడన్నా తీసేయండి అన్న. అంటే ఎక్కడ కావాలంటే కావాలో మహేంద్ర లేఅవుట్లో కావాలి నాకు ప్లాట్ అన్నాను. చంద్రమండలంలో తీసిస్తాం సార్ మీరు చేసిన సేవల కంటే, వద్దు నాకు మహేంద్ర లేఅవుట్లో అయితే మూడు పూట్ల అన్నం పెడతారంటే నాకు ఇంకేం కావాలన్నా. ఆయన కృతజ్ఞతలు. పక్కనున్న మన నాయకు రసూలు అన్న, ఆయనకి గోల్డ్ షాపు, గోల్డ్ మీద ఆయనే బాగుంటాడు, ఆయనకి కూడా కృతజ్ఞతలు. పోతే స్వర్ణాంధ్ర మహేష్ గారు, ఆయన చూసి ఆ పేరు పెట్టుకున్నారో లేదంటే స్వర్ణాంధ్ర, ఆయన కృతజ్ఞతలు. సేనన్న తక్కువ చెప్తాను, పనులు ఎక్కువగా చేస్తాను అంటున్నాడు. ప్రతాపన్న నాయకత్వం.
ఈరోజు మా కావలి నియోజకవర్గ నాయీ బ్రాహ్మణ ఆత్మీయ సమావేశానికి నన్ను ఆహ్వానించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు, ముఖ్య అతిథులు సిద్ధవటం యానాదయ్య గారు, మన తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు వారికి, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సంఘం సంఘం నంద యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఇంటూరి బాబ్జీనంద గారికి, అదేవిధంగా మన నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర డైరెక్టర్ సోదరి ధనమ్మ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సోదరుడు శ్రీనివాసు గారికి, సత్యం గారికి, వారి మిత్ర బృందానికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మరో సోదరుడు చిరకాల మిత్రుడు ద్రోణాదుగా వెంకటరావు గారికి, పెద్దలు గౌరవనీయులు మాకెప్పుడు అండగా ఉంటున్న దామశెట్టి సేనన్న గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ సోదరి అనురాధమ్మ గారికి, మా నాగేశ్వరమ్మ గారికి, సోదరులు సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్స్ ప్రసన్న గారికి, కామరాజు గారికి, మాయాద్రి గారికి, పురయ్య గారికి, వెంకటేశ్వర నాయుడు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన మా సోదరుడు కాపు నాడు అధ్యక్షుడు మహేష్ గారికి, మరో మాజీ కౌన్సిలర్ యాదగిరి గుప్తా గారికి, ఇన్ఛార్జీలు కృష్ణారావు గారికి, అదేవిధంగా మా రాజా సోదరుడు జేసీఎస్ కన్వీనర్స్ రాజా గారికి, మాజీ కౌన్సిలర్, అదేవిధంగా వేదిక మీద ఉన్న బ్రహ్మన్న గారికి, మాజీ ప్రెసిడెంట్ బ్రహ్మన్న గారికి, అదే సుబ్బారావు గారికి, జానీ గారికి, మా దస్తగిరి
దస్తగిరి భాష ఒక బోర్డు ఒక బోర్డు ఒక బోర్డు నంబర్ ఒక బోర్డు నంబర్
అది కాదు ఒకబోడు డైరెక్టర్ దస్తగిరి గారికి, మా
గంగు గంగు గంగు
గంగుబాయి గంగుబాయి గారికి, అదే మోగి గారికి, అదేవిధంగా ఇందాక నుంచి ఎక్కడ కూడా మన జిల్లాలో బీసీలకు కానీ మైనార్టీస్కి కానీ సీట్ ఇవ్వని చంద్రబాబు నాయుడు గారి పార్టీ వ్యతిరేకంగా ఈరోజు పోటీ చేయడం ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా బీసీగా అందరూ ఆలోచించండి, మైనార్టీస్ అంతా ఆలోచించండి. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈరోజు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ప్రతి ఒక్కరు గమనించండి. ఈరోజు మన పార్టీలో ఆయనకి ఎదురుగా జగనన్న జగనన్న తర్వాత వ్యక్తి మన వేమ మన
ఏణంబాకు.
వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, మన జిల్లావాసి, మన జిల్లాలో పుట్టిన వ్యక్తి, మన జిల్లాలో చదువుకున్న వ్యక్తి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం మనందరి అదృష్టం. తప్పకుండా అటువంటి వ్యక్తిని ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి బీసీలకి మైనారిటీస్కి టికెట్ ఇస్తే పోటీ చేయను అని ఈరోజు తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి ఈరోజు మూడవసారి నాకు హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా పోటీ చేసేదానికి ఈరోజు టికెట్ ఇవ్వటం జరిగింది. మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా నాకు కూడా ఇచ్చి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుక ఇవ్వాలని కూడా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు మా సోదరులు మా సోదరి మన అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాను. ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మీరంతా కూడా ఎప్పుడైనా సరే మా ఇంటికి రావచ్చు, ఏదో మీ ఇన్ఛార్జి ద్వారా మీరు వచ్చి మీ పనులు చేయించుకోవచ్చు. ఈరోజు జగనన్న అన్ని పథకాల ద్వారా మీకు ఏ విధంగా దేవాలయాలుగా కావచ్చు, ఉద్యోగ అవకాశాలుగా కావచ్చు, ఈరోజు మీకు అన్నీ కూడా అందిస్తా ఉన్నాడు. అదేవిధంగా కావలి ఇందాక సోదరుడు బాబ్జీ సోదరుడు చెప్పడం జరిగింది, మనకి త్యాగరాజ భవనం కట్టుకునే దానికి సైట్ కావాలని నన్ను అడగడం జరిగింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నాను, నేను చెప్పాను తప్పకుండా మన ప్రభుత్వం వసతి నెక్స్ట్ తప్పకుండా నేను చేస్తాను అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వంద ఎకరాలు సైటు నేను ఈరోజు త్యాగరాజ భవనం కట్టేదానికి ఇచ్చానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.
ఇక్కడ నుంచి ఎన్ని రాష్ట్రాలకి వైద్య కళాకారులను అందించింది ఈ గడ్డ అనే విషయాన్ని, ఎంతటి మహోన్నతమైన కళాకారులు ఇక్కడ ఉన్నారు అనే విషయాన్ని తెలియజేశారు. నిజంగా నాయీబ్రాహ్మణులకి కావాలి అనే గడ్డ నిజంగా పుణ్యభూమి లాంటిది అనుకోవాలి. అక్కడ వీరందరూ సుమారు ఒక డెబ్బై ఏళ్ల నుంచి కలగంటా ఉన్నారు. వాయిద్యానికి ఆరాధ్యుడు త్యాగరాజు స్వామి ఆయన ఆలయాన్ని ఇక్కడ నిర్మించుకొని ఆయన ఆలయం సాక్షిగా, ఆయన పాదాల సాక్షిగా మన వృత్తిని, మన వాయిద్యాన్ని, మన కళని పెంపొందించుకుందాం అని ఆశపడతా వచ్చారు ఏళ్ల తరబడి, ఒక డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి. అంటే ఒక సుమారుగా ఒక మూడు తరాలు వెళ్ళిపోయినాయి. అంటే మూడు తరాల రాజకీయ నాయకులు వెళ్ళిపోయారు. ఎందరో ఎమ్మెల్యేలు, ఎన్నో పార్టీలు, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి. ఎలక్షన్ అప్పుడు మీ దగ్గరకు వస్తున్నారు, మీ హామీలు నెరవేరుస్తామని మీతో చెప్తున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత హామీలు నెరవేర్చే సంగతి దేవుడు ఎరుగు. కనీసం మీకు దర్శన భాగ్యం కూడా కల్పించలేని పరిస్థితి. చాలాసార్లు నేను ఎక్కడున్న పెద్దలతో చాలాసార్లు మాట్లాడాను. ఇన్ని సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉంటే త్యాగరాజు స్వామి ఆలయాన్ని నిర్మించడానికి, దానికి సంబంధించిన స్థలాన్ని ఇవ్వటానికి, నిధులు ఇవ్వటానికి అక్కడున్న మీ స్థానిక నాయకులకి ఏమబ్బా ఇబ్బంది అని చాలాసార్లు అక్కడున్న పెద్దలను అడిగాను.